పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ ను జాగ్రత్తగా నిర్వహించాలి. నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరి చందన. పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియపై నేడు నల్గొండ పట్టణంలోని కలెక్టరేట్ ఉదయాత్య భవన్లో కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లు, మైక్రో అబ్జర్వర్లకు జరిగిన శిక్షణ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి, నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పార్లమెంట్ ఎన్నికల పోలింగ్లో అధికారులు, సిబ్బంది బాగా పనిచేశారని, ఇదే ఉత్సాహంతో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొని విజయవంతం చేయాలని సూచించారు. కౌంటింగ్ టేబుళ్ల వద్ద పాటించాల్సిన నియమాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అలర్ట్గా ఉండాలని అన్నారు. కౌంటింగ్ ప్రక్రియలో ఏ చిన్న సమస్య తలెత్తినా వెంటనే ఆర్ఓ, ఏఆర్ఓల దృష్టికి తీసుకురావాలని అన్నారు. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ఎన్నికల నియమావళి కింద చర్యలు తీసుకుంటామని చెప్పారు. కౌంటింగ్ ప్రక్రియలో సిబ్బంది కౌంటింగ్ సెంటర్లోకి ప్రవేశించిన సమయం నుండి ఏ ఏ స్టేజ్లలో ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు అనే విషయాలకు సంబంధించి ట్రైనర్ బాలు వారికి విపులంగా వివరించారు. ఈ శిక్షణ కార్యక్రమానికి రెవెన్యూ అదనపు collector Srinivas, special collector Pulichintala Natarajan, DRDO Nagireddy, Nalgonda, Devarakonda, Huzurnagar, Suryapet, Chandur ఆర్డీఓలు, శిక్షణ కార్యక్రమాల నోడల్ అధికారి జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ శ్రామిక్లు హాజరయ్యారు.